అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. దేవుని సహాయం. ఆ తరువాత నలువైపుల నుంచి కారు మేఘాలు గబగబా కమ్ముకున్నాయి. చల్లటి ఈదురుగాలి కూడా ప్రారంభమైంది. యుద్ధ మైదానమంతా అంధకారమై అంధకారమయము అయింది. ఆ వెనువెంటనే ఉరుములు మెరుపులతో వాతావరణం భయాందోళనగా మారింది. ఈదురుగాలి ఉధృతమైంది. కొన్ని క్షణాల్లోనే అది పెను పెనుతుఫానుగా పరిణమించింది. పెద్ద ప్రళయమే ముంచుకొస్తుంది. కన్ను పొడుచుకున్నా కానరాని కటిక చీకటిలో హఠాత్తుగా దాడి చేసిన ఈ తుఫాను ఎవరికి ఎలాంటి ముప్పు తెచ్చిపెడుతుందో. వందల మైళ్ళ వేగంతో వీస్తున్న ఈదురుగాలుల హోరుతో మదీనా కొండలు మార్మోగుతున్నాయి. ఖర్జూరపు చెట్లు కూకటి వేళ్లతో సహా లేచి గాలిలో ఎగురుతున్నాయి. శరవేగంతో వీస్తున్న గాలి హోరుకు కందకం ఆవల ఉన్న శత్రు సైనికులు భయపడి అరుపులు కేకలు పెడుతున్నారు. వారు వేసుకున్న గుడారాలు తుఫాను తాకిడికి గాలిపటాల్లా ఎగిరిపోతున్నాయి. సామాగ్రి చెల్లాచెదరైపోయింది. కుంపట్ల మీదున్న పెద్ద పెద్ద వంట పాత్రలు సైతం ఎగిరి తలకిందులై పడిపోయాయి. తుఫాను క్షణక్షణానికి ఉధృతం కాసాగింది. విపరీతమైన చలితో వీస్తున్న గాలికి సైనికులు గజగజ వణికిపోతున్నారు. నాయకుల వ్యూహం తారుమారయ్యింది. సైనిక వ్యవస్థ అస్తవ్యస్తమయ్యింది. సైనికులు ఆత్మరక్షణ కోసం పడరాని పాట్లు పడుతున్నారు. రానున్న ప్రమాదం మనసులో మెదలగానే వారి గుండెలు దడదడలాడసాగాయి. అంతా గాఢాంధకారం, రక్తాన్ని గడ్డకట్టించే చలి, కళ్ళు చెదరగొట్టే మెరుపులు, చెవులు చిల్లులు పడే ఉరుములు, ఉధృతంగా వీస్తున్న గాలిజోరు, దేహాలకు తూట్లు వేసే ఇసుక రేణువులు. ప్రకృతి విలయతాండవం చేస్తుంది. మరణరక్కసి తరుముకుంటూ వస్తుంది. సైనికులు భయంతో పెడబొబ్బులు పెడుతున్నారు. అమ్మో, మా ప్రాణాలు పోతున్నాయి, సర్వనాశనం అవుతోంది. సైన్యాధ్యక్షుడు అబూ సుఫియాన్ పరిస్థితి విషమించిందని గ్రహించాడు. ఈ ప్రకృతి భీభత్సంలో ముస్లింలతో పోరి గెలవలేమనుకున్నాడు. ఇక అక్కడ మరికొన్ని రోజులుంటే తనకు తన సైన్యానికి సర్వనాశనం తప్పదని భావించాడు. సైనికులు పెడుతున్న భయంకర కేకలు విని అది అదిరిపోతున్నాడు. ఖురేష్ సోదరులారా, ఇక మనం ఈ ప్రదేశంలో ఒక్క క్షణం కూడా ఉండలేం. చూడండి, ప్రకృతి ఎలా భీకర రూపం దాల్చిందో. గుడారాలు ఎగిరిపోతున్నాయి, సామాగ్రి చిందరవందరైపోయింది, పశువులు అల్లాడిపోతున్నాయి. యూదులు కూడా మనల్ని మోసగించారు. పదండి, ప్రమాదం ముంచుకొస్తుంది, అదిగో నేను వెళుతున్నాను అంటూ అబూ సుఫియాన్ ఓ గట్ ఓ గుట్ట మీద నుంచి పొలికేకలు పెట్టాడు. ఆ తర్వాత అతను గుర్రంపై ఎగిరి కూర్చొని దౌడు తీయించాడు. సేనాపతి యుద్ధం రంగ యుద్ధరంగం వదిలిపోతే ఇక సైనికులు అక్కడ ఉండగలరా? వారు కూడా వెంటనే ఆ చీకటిలోనే, ఆ తుఫానులోనే చేతికందిన సామాను తీసుకుని మూటాముల్లెలు సర్దుకున్నారు. ఉధృతంగా వీస్తున్న గాలి తాకిడికి తడబడుతున్న కాళ్లతోనే వడివడిగా నడుస్తూ కటిక చీకటిలో కళ్ళు చించుకుని తచ్చాడుతూనే బ్రతుకు జీవుడా అంటూ మక్కా దారి పట్టారు. ఖురేష్ సైనికుల్ని చూసి వారి మిత్రపక్షమైన కఫాన్ తెగ సైనికులు కూడా గత్యంతరం లేక గబగబా కాలికి బుద్ధి చెప్పారు. తుఫాను ఉధృతం క్రమంగా తగ్గిపోయింది. మేఘాలు మెల్లమెల్లగా విడిపోయాయి. ప్రకృతి శాంతించింది. కాసేపటికి వాతావరణం యథాస్థితికి వచ్చింది. విశ్వాసులారా, మీకు దేవుడు చేసిన మేలు ఓసారి గుర్తుకు తెచ్చుకోండి. మీ పైకి శత్రు సైన్యాలు దాడి చేయడానికి వచ్చినప్పుడు మేము వారి మీదకి పెను తుఫాను పంపాం. పైగా మీ కంటికి కనిపించని అదృశ్య సైనికుల్ని అంటే దైవదూతల్ని కూడా పంపాము. ఖురాన్ ముప్పై మూడవ సూరా తొమ్మిదవ ఆయత్. దేవుడు సత్య తిరస్కారుల ముఖాలను వెనక్కి తిప్పివేశాడు. వారు మనసులో కసి నింపుకొని ఎలాంటి ప్రయోజనం సాధించకుండానే ఉత్త చేతులతో వచ్చిన దారే వెళ్ళిపోయారు. విశ్వాసుల వైపున పోరాడేందుకు ఒక్క దేవుడే సరిపోయాడు. దేవుడు ఎంతో బలాఢ్యుడు, మహాశక్తిమంతుడు. ఖురాన్ ముప్పై మూడవ సూరా ఇరవై ఐదవ ఆయత్. తూర్పు దిగ్మండలం నల్లచీర వదిలేసి తెల్లచీర కట్టుకుంటుంది. ఆ తర్వాత కాసేపటికి సహస్రకోటి కిరణాలతో ఉదయభానుడు ముసిముసి నవ్వులతో మేల్కొన్నాడు. ప్రకృతి ఆహ్లాదకరంగా ఉంది. ప్రధా ప్రభాత సమయం ప్రార్థన ముగించుకున్న ముస్లిం యోధులు కందకం కట్టమీదకి వచ్చి సంభ్రమాశ్చర్యాలతో చూడసాగారు. కందకం ఆవల యుద్ధ మైదానం నిర్మానుష్యంగా పడి ఉంది. శత్రుశేషం మచ్చుకైనా కనిపించలేదు. దాంతో అంతా సంతోషాతిశయంతో అల్లాహు అక్బర్ అన్నారు. ఆ వినాదంతో పరిసరాలు మారుమోగాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ నిర్జన ప్రదేశం చూసి, ఇప్పుడిక ఖురేషీలు మీ మీద ఎప్పటికీ దాడి చేయడానికి రాలేరు, స్వయంగా మీరే వారిపై దాడి చేయడానికి వెళ్తారు అన్నారు ప్రియ అనుచరులతో. శత్రుపీడ విరగడైపోయినందుకు ఇప్పారిన ముఖాలతో ముస్లిం యోధులు నగరానికి తిరుగుముఖం పట్టారు. ఈ సంఘటన హిజ్రీ శకం ఐదవ ఏట జిహాదా నెలలో జరిగింది. ఆ రోజు మదీనా అంతటా ఆనంద కుసుమాలు వెల్లివిరిశాయి. ఇరవై ఐదు రోజులకు పైగా జరిగిన ఈ యుద్ధంలో పెద్దగా శ్రమ పడకుండానే ముస్లింలకు విజయం లభించింది. అందువల్ల ఆ రోజు వారు విజయోత్సాహంలో మునిగి తేలుతున్నారు. స్త్రీలు సంతోషంతో పొంగిపోతున్నారు. బాలికలు విజయగీతాలు ఆలపిస్తూ ఆడుకుంటున్నారు. వృద్ధుల కనుకొలుల నుంచి ఆనంద భాష్పాలు తొణికిసలాడుతున్నాయి.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. దేవుని సహాయం. ఆ తరువాత నలువైపుల నుంచి కారు మేఘాలు గబగబా కమ్ముకున్నాయి. చల్లటి ఈదురుగాలి కూడా ప్రారంభమైంది. యుద్ధ మైదానమంతా అంధకారమై అంధకారమయము అయింది. ఆ వెనువెంటనే ఉరుములు మెరుపులతో వాతావరణం భయాందోళనగా మారింది. ఈదురుగాలి ఉధృతమైంది. కొన్ని క్షణాల్లోనే అది పెను పెనుతుఫానుగా పరిణమించింది. పెద్ద ప్రళయమే ముంచుకొస్తుంది. కన్ను పొడుచుకున్నా కానరాని కటిక చీకటిలో హఠాత్తుగా దాడి చేసిన ఈ తుఫాను ఎవరికి ఎలాంటి ముప్పు తెచ్చిపెడుతుందో. వందల మైళ్ళ వేగంతో వీస్తున్న ఈదురుగాలుల హోరుతో మదీనా కొండలు మార్మోగుతున్నాయి. ఖర్జూరపు చెట్లు కూకటి వేళ్లతో సహా లేచి గాలిలో ఎగురుతున్నాయి. శరవేగంతో వీస్తున్న గాలి హోరుకు కందకం ఆవల ఉన్న శత్రు సైనికులు భయపడి అరుపులు కేకలు పెడుతున్నారు. వారు వేసుకున్న గుడారాలు తుఫాను తాకిడికి గాలిపటాల్లా ఎగిరిపోతున్నాయి. సామాగ్రి చెల్లాచెదరైపోయింది. కుంపట్ల మీదున్న పెద్ద పెద్ద వంట పాత్రలు సైతం ఎగిరి తలకిందులై పడిపోయాయి. తుఫాను క్షణక్షణానికి ఉధృతం కాసాగింది. విపరీతమైన చలితో వీస్తున్న గాలికి సైనికులు గజగజ వణికిపోతున్నారు. నాయకుల వ్యూహం తారుమారయ్యింది. సైనిక వ్యవస్థ అస్తవ్యస్తమయ్యింది. సైనికులు ఆత్మరక్షణ కోసం పడరాని పాట్లు పడుతున్నారు. రానున్న ప్రమాదం మనసులో మెదలగానే వారి గుండెలు దడదడలాడసాగాయి. అంతా గాఢాంధకారం, రక్తాన్ని గడ్డకట్టించే చలి, కళ్ళు చెదరగొట్టే మెరుపులు, చెవులు చిల్లులు పడే ఉరుములు, ఉధృతంగా వీస్తున్న గాలిజోరు, దేహాలకు తూట్లు వేసే ఇసుక రేణువులు. ప్రకృతి విలయతాండవం చేస్తుంది. మరణరక్కసి తరుముకుంటూ వస్తుంది. సైనికులు భయంతో పెడబొబ్బులు పెడుతున్నారు. అమ్మో, మా ప్రాణాలు పోతున్నాయి, సర్వనాశనం అవుతోంది. సైన్యాధ్యక్షుడు అబూ సుఫియాన్ పరిస్థితి విషమించిందని గ్రహించాడు. ఈ ప్రకృతి బీభత్సంలో ముస్లింలతో పోరి గెలవలేము.